ప్రియమైన సంగీత కుటుంబ సభ్యులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. మరి నిన్న మొన్నటి వరకు మన మధ్యలో తిరిగిన మన ఆత్మీయుడు తమ్ముడు వినోద్ హఠాత్తుగా యాక్సిడెంట్ బారిన పడి మనల్ని విడిచి వెళ్ళిపోవడం బాధాకరం. అది మనలో చాలామంది జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. గత ఆదివారమే మరి తన కొడుకు యొక్క మొదటి పుట్టినరోజుని ఎంతో ఘనంగా చేశాడు. ఆ రోజు కూడా మేము కూడా మరి ఆ సెలబ్రేషన్లో ఉండటం మాకు ఒక సంతోషకరమైన జ్ఞాపకం అది. మరి ఇలాంటి దుఃఖ సమయంలో మరి మన సంగీత కుటుంబంలోని ఎంతోమంది ఆ బాడీ దగ్గరికి రావడం, ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. మరి అవకాశం లేని వాళ్ళు రాలేకపోయారు. మరి మన కుటుంబ సభ్యుడు తమ్ముడు విషయంలో మనకున్న వేదన మాత్రమే కాదు, బాధ్యతను కూడా మనం వ్యక్తం చేయాల్సిన సమయం ఇది. మన సంగీత కుటుంబంలో ఎవ్వరికీ ఏ ఇబ్బంది వచ్చినా కూడా అందరం మనం వారి పక్షాన, వారి కుటుంబాల పక్షాన మనం ఉండాలి. కుటుంబాలకు ధైర్యం కలిగించాలి. మరి పగలనక రాత్రి అనక మనం నిర్విరామంగా శ్రమ పడుతూ ఉంటాం. ఎక్కువ రాత్రి ప్రయాణాలు చేస్తాం, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. దేవుడు కాపుదలు ఇస్తున్నాడు. మరి మన విషయంలో మన భార్య బిడ్డలకు కానీ మన కుటుంబీకులకి ఒక టెన్షన్ ఉంటుంది ఎప్పుడు. ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరిగితే ఈ ఫీల్డ్లోకి కొత్తగా ఎవరినన్నా అనుమతించడానికి కుటుంబ సభ్యులకి ఇష్టం ఉండదు. లేదా ఫీల్డ్లోకి అంటే మ్యూజిక్ ఫీల్డ్లోకి కానీ, సౌండ్ ఫీల్డ్లోకి లేదా హెల్పర్స్ కానీ రావడానికి భయపడే పరిస్థితి రాకూడదు. అందుకనే ఇలాంటి సమయంలో ప్రమాదాలు సహజమే, ఏదైనా జరిగినా కుటుంబం అంతా ఉంది అనే ఒక మంచి మెసేజ్ని, ఒక ధైర్యాన్ని మనం ఇవ్వడం మాత్రమే కాదు, ఏ మన కుటుంబ సభ్యులు, సంగీత కుటుంబంలో ఎవరైనా, ఒక గాయకుడైనా, సంగీతకారుడైనా, ఒక పిఏ సిస్టమ్కి సంబంధించిన టెక్నీషియన్స్ అయినా, ఇంకెవరైనా కూడా వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఇట్లా నష్టం జరిగినప్పుడు తప్పకుండా మనం అందరం వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి, ఒక సమాజానికి కూడా వీళ్ళంతా ఒక ఫ్యామిలీ, ఒక మంచి బాండ్ ఉంటుంది వీళ్ళ మధ్య, వీళ్ళ హార్ట్ మంచిది అని తెలుసుకో అని గ్రహించడం మాత్రమే కాదు, చాలామందికి మన మీద ఏదో కమర్షియల్ వీళ్ళు ఏదో డబ్బులు తీసుకెళ్ళిపోతారు అనే ఒక చిన్న నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది. దాన్ని కూడా మనం తీసేయడానికి మేము కేవలం పరిచర్యలో ఉన్నాం, అలాగే మేము సంపూర్ణంగా ఈ సంగీత పరిచర్యలో ఉన్నాం కనుక కుటుంబాల పోషణ కొరకు మేము రెమ్యునరేషన్స్ తీసుకుంటాం, కానీ మాకు హార్ట్ ఉంది, మేమంతా ఒకటే అని ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. అందుకు మరి ఆ రోజే అక్కడే ఆ బాడీని చూడడానికి వెళ్ళినప్పుడు మేము అక్కడ ఉన్న వాళ్ళందరితో నేను మాట్లాడాను. మొట్టమొదటిది మనం అందరం ఒక మెమోరియల్ మీటింగ్, ఆ మెమోరియల్ మీటింగ్ అందరం వీలైనంత మంది అక్కడ ఉండి కుటుంబానికి మనం సపోర్ట్ చేద్దాం. ఆ కార్యక్రమాన్ని మనం ఇనిషియేట్ తీసుకొని దాన్ని గ్రాండ్గా చేద్దాం. లేదు వాళ్ళకి ఆలోచన లేకపోయినా మనమే ఒక జ్ఞాపకార్థ కూడిక వాళ్ళ ఇంటి దగ్గర సంగీత కుటుంబమే ప్లాన్ చేసి మనం పూనుకొని ఒకటి చేద్దాం. అది నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ కుటుంబానికి మరి భార్య, అలాగే ఒక సంవత్సరం కుమారుడు ఉన్నాడు. ఆ ఫ్యామిలీ అంతటి కూడా వినోదే మరి జీవనాధారం అని చెప్పాలి. కనుక కుటుంబానికి మనం చేయగలిగినంత ఆర్థిక సహకారాన్ని మనం అందించే ప్రయత్నం చేద్దాం. అందుకే గ్రూప్ క్రియేట్ చేశాను. దీంట్లో నా ఫోన్పే నెంబర్ నేను షేర్ చేస్తాను. షేర్ చేసిన మొదటి కాంట్రిబ్యూషన్ నేను అక్కడ మీకు తెలియజేస్తాను. మనం ఎంత చేయగలం అంత, మన సామర్థ్యం కొలది. ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసి వెంటనే స్క్రీన్ షాట్ ఇదే గ్రూప్లో పెట్టండి. సో క్లారిటీ ఉంటుంది. సో ఎవరు ఒక ఎంత కాంట్రిబ్యూట్ చేసినా దాని స్క్రీన్ షాట్ ఇందులో పెడుతూ మీ పేరు, మీ ప్లేసు, మీ కాంట్రిబ్యూషన్ అక్కడ మీరు మెసేజ్ పెడితే గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్లియర్గా ఎవరెవరు ఎంత ఇస్తున్నారు, ఎంత కలెక్ట్ అని మనకు తెలుస్తుంది. సో మెమోరియల్ మీటింగ్ లోపే ఈ కలెక్ట్ చేసి ఒక మంచి అమౌంట్, మనం ఒక కన్సిడరబుల్ అమౌంట్ వాళ్ళ కుమారుని పేరు మీద ఫిక్స్డ్ చేయడం లేదా కుటుంబానికి ఇవ్వటము, అది మనం నిర్ణయించుకుని చేద్దాం. ఓకే, మంచి పనిలో అందరం కలిసి వద్దాం. మన మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. మనం ఒకవేళ కలిసి పనిచేయక పని చేయకపోవచ్చు, కానీ అందరం కుటుంబ సభ్యులం, అందరిలో ఉన్న బ్లడ్ మ్యూజిక్ బ్లడ్ కాబట్టి ఇలాంటప్పుడు మన ఐక్యతను మనం చాటి చెప్తాం. కలిసి రండి. Let us support our dear brother Vinod and his family at this difficult time. Thank you. God bless you.